రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ పట్టణంలో సోమవారం 77వ గణతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. రిపబ్లిక్ డేను పురస్కరించుకుని పలువురు మువ్వన్నెల జెండాను ఎగురవేశారు. వేములవాడ పట్టణంలోని TUWJH 143 ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో సోమవారం గణతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. రిపబ్లిక్ డేను పురస్కరించుకుని TUWJH 143 ప్రెస్ క్లబ్ సభ్యులు మొహమ్మద్ రఫీ మువ్వన్నెల జెండాను ఎగురవేశారు. ఈ సందర్భంగా వర్కింగ్ ప్రెసిడెంట్ కొలిపాక నర్సయ్య మాట్లాడుతూ స్వాతంత్ర్యం కోసం ఎందరో మహనీయులు ఆంగ్లేయులతో కొట్లాడి ప్రాణాలను అర్పించి స్వాతంత్ర్యాన్ని తీసుకొచ్చారని గుర్తు చేశారు. స్వాతంత్ర్యం అనంతరం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సారథ్యంలో రాజ్యాంగ రూపకల్పన చేశారని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా టెంజు ప్రధాన కార్యదర్శి అజీం, ప్రెస్ క్లబ్ ఉపాధ్యక్షులు సయ్యద్ అలీ శ్రీనివాస్, ప్రధాన కార్యదర్శి జితేంద్రరావు, సీనియర్ జర్నలిస్ట్ సయ్యద్ రసూల్, నేరెళ్ల కమలాకర్, షేక్ రియాజ్, విష్ణు, గంగాధర్, దెబ్బేటి ప్రవీణ్, షబ్బీర్, వేణు, జబ్బర్, పంపరి నాగరాజు, ప్రసాద్, అసీం, ఫహద్, సాయి, కమటాల విజయ్, జునైద్ శ్రీధర్, నయీముద్దీన్, ఇమ్రాన్, వేణు, సంతోష్ పాల్గొన్నారు.
ముందుగా పాత్రికేయ మిత్రులందరికీ ఈ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఎందరో మహానుభావులు సాధించి పెట్టిన స్వరాజ్యాన్ని ఈ రాజ్యాంగ రచించిన రాజ్యాంగ నిర్మాతలకు ఈరోజు వాళ్ళను స్మరించుకొని కృతజ్ఞత తెలియజేసుకుంటూ, ఈ రాజ్యాంగాన్ని మనమందరం కాపాడుకుంటూ ఇలాగనే భారతదేశాన్ని ఒక మంచి దేశంగా, నెంబర్ 1 దేశంగా ఎదగాలంటే మనందరి కృషి ఎంతో ఉండాలి. కాబట్టి ప్రతి యువకులు, యువత అందరూ ఈ యొక్క మన రాజ్యాంగాన్ని స్మరించుకుంటూ వారు రచించిన రాజ్యాంగాన్ని మనము పాటించుకుంటూ ముందుకు తీసుకెళ్దామని ఈ గణతంత్ర దినోత్సవానికి సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను.
ఈరోజు మా VEMULAWADA ప్రెస్ క్లబ్ యూనియన్ మా ఆధ్వర్యంలో, మా మీడియా సోదరులందరి ఆధ్వర్యంలో ఈరోజు మేము గణతంత్ర దినోత్సవ వేడుకలు వైభవంగా ఘనంగా జరపడం జరుగుతుంది. మరి 1947లో మన భారతదేశానికి స్వాతంత్రం వచ్చింది. మరి 1950లో మన రాజ్యాంగం ఏర్పడ్డది. కాబట్టి మరి ఒక సంబరాలను మనం ప్రతి ఏటా ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. మరి భిన్నంలో ఏకత్వం మన దేశం. అలాంటి దేశంలో మన కుల మతాలకు ఐక్యంగా ఎంతోమంది పోరాట వీరులు, యోధులు మరి సాధించి పెట్టిన మన స్వాతంత్రం. మరి అలాంటి మన దేశంలో కుల మతాలకు ఐక్యంగా అందరం కలిసిమెలిసి ఉంటాం. మరి అలాంటి దేశాన్ని మరి ప్రతి ఒక్కరూ మనం మన బాధ్యతగా మన విధంగా మనం అందరం కృషి చేసి మన దేశంలో మంచి అందరం ఐక్యంగా ఉండేందుకు మనం ముందుకు సాగాలని కోరుతూ మరి ఈరోజు ఈ యొక్క గణతంత్ర దినోత్సవ వేడుకల్లో పాల్గొన్న నా మీడియా సోదరులందరికీ పేరు పేరున.